దేవుని యొక్క మహాకృపలో ఒక బీదవాడు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటం అనేది మరి మానవుల్లో సాధ్యం కాదు. కానీ ఒకప్పుడు ఎవరైనా మోటార్ సైకిల్ వేసుకుని వెళ్తూ ఉంటే ఆ మోటార్ సైకిల్ చూసి అనుకునేవాడిని, ఆ మోటార్ సైకిల్ ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో అన్న పుట్టాను కాదు, మోటార్ సైకిల్ మీద తిరిగేవాడిని అనుకునేవాడిని. అలాగే ఎవరైనా ఒక మంచి కారులో తిరుగుతూ ఉంటే ఆ కారు ఉన్న వాళ్ళ ఇంట్లో అన్న పుట్టాను కాదు, కారులో తిరిగేవాడిని అనిపించేది. అలాగే ఏదైనా ఒక మంచి బిల్డింగ్ చూసినప్పుడు ఆ బిల్డింగ్ ఉన్నటువంటి వారి ఇంట్లో అన్న పుట్టాను కాదు, మంచి బిల్డింగ్లో ఉండేవాడిని అనుకునేవాడిని. అయితే మానవుడు ఆశ కలిగి ఉండటం సహజమే, కానీ ఒక బీదవాడు, ఒక బీదరాలు అలా జరగటం అనేది అసాధ్యమే. కానీ మనం సేవిస్తున్నటువంటి దేవునికి సాధ్యము. అలాగే ఒక బీదరాలు ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళినటువంటి ఒక వ్యక్తిని గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యాన్ని చదువుకొని వాక్య భాగంలోనికి వెళ్దాం. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. రాజాజ్ఞయు అతని నిర్ణయమును ప్రచురము చేయబడి కన్యకలు అనేకులు షూషను కోటకు పోగు చేయబడి హేగే వశమునకు అప్పగింపబడగా ఎస్తేరును రాజు యొక్క నగరునకు తేబడి స్త్రీలను కాయు హేగే వశమునకు అప్పగింపబడెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా తండ్రి, నీ మహోన్నతమైన ప్రేమకై వందనాలు నాయన. మరొకసారి నీ సన్నిధిలోనికి రావటానికి మీరిచ్చిన మహాకృపకై వందనాలు. నీ పరిశుద్ధాత్మ తోడుంచి జ్ఞానము లేనివాడను, ఎందుకు పనికిరాని వాడన్నా నాయన, మీ మాటలు నా నోటుంచి మీరే మాట్లాడి మీ నామానికి మహిమ పొందండి. ఏ సునామమును అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. చదివినటువంటి వాక్య భాగాన్ని మనము గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, మాదీయ పారసీక రాజ్యము అహష్వేరోషు పరిపాలిస్తున్నటువంటి సమయాలయ్యి, అయితే ఆయన మూడు సంవత్సరాలు అద్భుతంగా రాజ్య పరిపాలన జరిగినందుకై గొప్ప విందు ఏర్పాటు చేసి అక్కడ సంస్థానంలో ఉన్నటువంటి గొప్పవారినేంటి, అధిపతులనేంటి, ఎవరినంటే కాకేసి వారికి తన ప్రభావ ఘనతను కనిపరుచుకుంటూ నూట యాభై రోజులు విందు చేసినట్లుగా మనకు కనబడుతుంది. ఆ విందు కాలం అయిన తర్వాత మరలా ఆ మాదీయ పారసీక రాజుల్ని, చక్రవర్తుల్ని, అధిపతుల్ని పిలిచి ప్రత్యేకమైనటువంటి బంగారుపు పాత్రలో మందు, తిన్న వాళ్ళకి తిన్నంత విందు ఏర్పాటు చేశాడు. ఆరు రోజులు జరిగిన తరువాత ఆ వచ్చినటువంటి ఆ పండితులు, అధిపతులు, ఆ యొక్క చక్రవర్తులు కూడా చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈ విందుకి మహారాణి అయినటువంటి వ్యక్తి ఆ వచ్చి మాతో పాటు ఉన్నట్లయితే ఆమెను కూడా మేము గణపరిచి చూసి గణపరచడానికి అవకాశం ఉంటుందని అడిగారు. అయితే అక్కడ ఉన్నటువంటి నపంచకున్న ఏడుగురిని పిలిచి రాణిని సిద్ధపరిచి తీసుకురమ్మని రాజాజ్ఞ అయ్యింది. అయితే అదే సమయంలో స్త్రీలకు కూడా ఆమె భక్తి ఇంది ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేస్తున్నటువంటి సమయంలో ఆమె నేను రాను అని మరి మాటిచ్చినప్పుడు వాళ్ళు వచ్చి రాజుగారితో చెప్పారు, ఇలా రానంది వ్యక్తి అని. ఆ పక్కనున్నటువంటి మరి సహస్రాధిపతులు, మంత్రులు, రాజులు, చక్రవర్తులు కూడా, ఆ పండితులు కూడా, జ్ఞానులు కూడా ఉన్నట్టుగా ఉంది. వీళ్ళందరూ ఏమన్నారంటే, ఇది మాదీయ పారసీక రాజ్యానికి అవమానకరం. రేపొద్దుట సామాన్యుడు మొదలుకొని రాజుగారి భార్య వరకు కూడా ప్రతి పురుషుణ్ణి తిరస్కరించేటటువంటి అవకాశం ఉంది కనుక అలా జరగటానికి వీల్లేదు. ఆమె బదులు ఆమె కంటే అందమైనటువంటి రూపవతి అయినటువంటి ఒక ఆమెని మీరు ఏర్పాటు చేయాలి, ఇది తప్పనిసరి అని ఆజ్ఞ ఇచ్చినప్పుడు రాజుగారు అత్యంత కోప కారణంగా వెళ్ళిపోయి పారసీక రాజ్యం నూట ఇరవై ఏడు స్థానాలలో ఉన్నటువంటి కన్యకలను పోగు చేయండి అని చెప్పి ఆ కన్యకలను షూషను కోటలోనికి పోగు చేసి హేగే వశమునకు అప్పగించబడినటువంటి సమయాలయ్యి. అదే కాలంలో మరి మొర్దెకై తన పినతండ్రి కుమార్తె అయినటువంటి అదస్సాను ఎంతో భక్తిభావాలతో పెంచి ఆ షూషను కోటలో తన బిడ్డగా వరుసకు చెల్లవుతుంది ఆమె, తన బిడ్డగా పెంచి భక్తి భావాలతో పెంచి ఆ బిడ్డ మహారాణి కావాలనే ఆశతో ఆ షూషను కోటలోనికి తీసుకొచ్చి హేగే వశమునకు అప్పగించాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనము గమనించినటువంటి గొప్ప సత్యం ఏంటంటే, మొట్టమొదట ఆమె హేగే వశమునకు అప్పగించబడింది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ చాలామంది వచ్చారు. ఈ అదస్స అనేటటువంటి ఈమె ఎస్తేరుగా పేరు మార్చి ఆయన తీసుకొచ్చాడు. హేగే వశమునకు అప్పగింపబడను. అపోస్తులైనటువంటి పౌలు భక్తుడు అంటాడు, అపోస్తుల కార్యము ఇరవయ్యవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో చూసినట్లయితే, ఇప్పుడు దేవునికిని ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుతూ ఉన్నాను అంటున్నాడు. అవును, ఎప్పుడైతే ఏగే వశమునకు తీసుకొచ్చి మొర్దెకై అప్పగించాడో ఆమె అతని దృష్టిలో అప్పగించబడింది. అంటే ఆయన ఏం చెప్తే అతనికి విధేయత చూపించేటటువంటి బిడ్డగా ఈ బిడ్డ అక్కడ ఎదుగుతూ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంటే ఆరు మాసాలు మరి గోపురస తైలముతోనూ, ఆరు మాసాలు సుగంధ తైలముతోనూ ఆ వచ్చినటువంటి కన్యకల్ని సిద్ధపరిచి చక్కగా పోషించి మంచి రూపవతిగా తయారు చేసి సంవత్సరం అయిన తర్వాత రాజు ఎదుట ఆమెకి సిద్ధపరుస్తారు. రాజు ఎవరినైతే కోరుకుంటాడో వాళ్ళని వివాహం చేసుకుంటాడు. ఇది అక్కడ ఉన్నటువంటిది. అయితే ఇక్కడ మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఎస్తేరు హేగే వశమునకు అప్పగించబడింది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదట దేవునికి మనము అప్పగించబడితే ఆయన మనల్ని ఎక్కడికి నడిపించాలో అక్కడికి నడిపించేటటువంటి దేవుడు. రెండోదిగా మనం చూస్తే ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక అతని వలన దయ పొందెను అని రాస్తుంది. అంటే ఆమె మాటలో, పద్ధతిలో, నడవడికలో, ప్రతి విషయంలో కూడా ఎంతో వినయంగా విధేయతతో ఆ హేగే వశానికి అప్పగించబడినట్లుగా కనబడుతుంది. ఆమెను చూడగానే ఈ అమ్మాయి మంచిది అని హేగే వలన దయ పొందింది. దేవునికి స్తోత్రం. దయ పొందటమే కాదు, కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైనటువంటి వస్తువులు, ఆమెకు కావలసిన భోజన పదార్థములు రాజు ఇంటిలోంచి వస్తున్నాయి. ఎప్పుడైతే ఆమె హేగే వశానికి అప్పగించబడిందో అతని వలన దయ పొందింది. రెండోదిగా ఆమెకు కావలసిన భోజన పదార్థాలు, పరిమళ క్రియల కొరకైనటువంటి వస్తువులు రాజుగారి ఇంటిలోంచి వస్తున్నాయి. ఎంత అద్భుతమండి. అవును, ఈనాడు అప్పగించబడటం లేదు. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో మనము చూసినట్లయితే దైవజనునికి లోబడి ఉండట్లేదు, సంఘానికి కట్టుబడి ఉండట్లేదు. పరిస్థితులు చాలా భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నాయి. ఒక ఆయనంట బస్సు సిద్ధమైంది, వేరే ఊరెళ్ళిపోవాలి, బస్సులో అందరూ ఎక్కారు. ఒక ఆయన దిగి ఆ పై అంక చూస్తున్నాడంట. పై అంక చూస్తూ ఉంటే ఈ బస్సులో ఉన్న వాళ్ళు కూడా చూశారు. చూసి ఏమీ కనపట్టలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగి నుంచున్న అతను వెనకాల నిలబడి చూడటం మొదలుపెట్టారు. ఏం కనపడలేదు. ఈ లోపల డ్రైవర్ గారు కూడా చూశాడు బస్సులో ఉండి, చూస్తే ఏమీ కనపడతలేదు. ఆయన కూడా దిగొచ్చి వెనకాల నిలబడి చూస్తున్నాడట, ఏమి కనపడలే. ఈ లోపల కండక్టర్ గారు వచ్చాడు. చూస్తే బస్సులో ఒక్కరు కూడా లేరు. ఆయన కూడా ఈ నిలబడి ఉన్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ డ్రైవర్ వెనకాల నిలబడి పైంక చూస్తే ఏం కనపడలేదంట. ఆ డ్రైవర్ గారిని అడిగాడు, ఏంటి దీనికి కారణం ఏంటి, ఎవరు ముందు వచ్చారు, ఏంటి ఏం కనపడుతుందంటే ఏం కనపడతలేదు, అది ఆ ముందున్న అతను వచ్చాడు ఫస్టు, ఆ తర్వాత వెనకాల మేము అందరం వచ్చేసాము అన్నాడంట ఆయన. ఆ సరాసరి నా ముందున్న అతని దగ్గరికి వెళ్ళి అడిగాడంట, అయ్యా ఏం కనపడుతుంది నీకు పయ్యంగా చూస్తున్నావంటే, ఆయన అన్నాడంట, మెండారం పట్టి నేను ఏడుస్తూ ఉంటే వీళ్ళందరినీ ఎవడేడమన్నాడు అన్నాడంట. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మెండారం పట్టినోడు అక్కడ సంఘంలోంచి వెళ్తే ఆడెనకాల ప్రతివాడు వెళ్ళిపోతున్నారు. ఇది ఒక అలవాటు అయిపోయింది. చాలా భయంకరం కదా. నిజమే, ఈనాడు అప్పగించబడటం లేదు. దేవుని వాక్యమునకు పౌలు భక్తుడు చెప్పినట్లుగా దేవునికిని ఆయన కృపా వాక్యమునకును మిమ్మను అప్పగించుతున్నానని పౌలు భక్తుడు సెలవిచ్చినట్లుగా దేవుని వాక్యానికి అప్పగించబడితే దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో ఆశీర్వదిస్తాడు. ఇక్కడే మనం చూస్తాం, మనం ఆమె ఎప్పుడైతే అప్పగించబడిందో రాజు ఇంటిలో నుంచి ఆమెకి కావలసినటువంటి అన్నీ కూడా వచ్చేసినాయి. రాజు ఎవరో తెలుసా? నా ప్రభు అయిన యేసు. ఎప్పుడైతే నీవు అప్పగించబడతావో ఆయన్ని కావలసినవన్నీ పంపిస్తాడు. దేవునికి స్తోత్రం. రెండోది ఇంకా మనం చూసినట్లయితే ఆమెకు కావలసిన ఏడుగురు ఆడపిల్లల్ని ఇచ్చి అతి పరిశుద్ధమైనటువంటి స్థలములోనికి, అంతఃపురములోనికి తీసుకొని వెళ్ళిపోయాడు. అల్లరి మూకల మధ్యన ఉంచడు, ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడుకునే వారి మధ్యన ఆయన ఉంచడు. ఎప్పుడైతే దేవునికి నీవు అప్పగించుకుంటావో, వాక్యానికి నీవు అప్పగించుకుంటావో, దైవజనునికి నీవు అప్పగించుకుంటావో, అత్యున్నతమైనటువంటి రీతిలో నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ఏఘే ఆమెను తీసుకొని అంతఃపురములో అతి శ్రేష్టమైనటువంటి స్థలములో ఆమెను ఉంచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళందరిలోంచి ప్రత్యేకించబడి వేరే ఒక ఎత్తైనటువంటి స్థలములోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. దావీదు అంటాడు నలభైవ కీర్తనలో, జిగటగల దొంగ యూబు నుంచి నాశనకరమైన గుంట నుంచి నన్ను లేవనెత్తి నా అడుగులు బండ మీద స్థిరపరిచి స్తోత్ర గీతము కొత్త గీతమును నా దేవుడు నా నోట ఉంచెను. దానిని చూసి అనేకులు యెహోవా యందు భయభక్తులు నిలిపిరని నలభైవ కీర్తన మొదటి చరణంలో రాసి ఉంచినట్లుగా నేను ఉన్నతమైనటువంటి స్థానంలోనికి తీసుకుని వెళ్ళిపోతాడు. అంతేకాదు, అక్కడ ఆమెకు ఏడుగురు ఆడపిల్లల్ని అప్పగించినని తొమ్మిదో వచనంలో రాయబడి ఉంది. ఆ ఏడుగురు ఎవరో తెలుసా? ఎప్పుడైతే దేవునికి నీవు అప్పగించబడతావో అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానాన్ని నీకు ఇస్తాడు.
ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలా జీవించాలో నీకు దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. సామెతల గ్రంథం ఏడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఉంటుంది, జ్ఞానముతో నీవు అక్కవని, తెలివితో నీవు నాకు చెలికత్తివని చెప్పమని ఉంటుంది. అవును, జ్ఞానము లేనటువంటి పరిస్థితుల్లో ఈనాడు సంఘ సంఘానికి తిరుగుతూ ఈనాడు అప్పగించనటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఎంతోమంది మనకి కనబడుతున్నారు. ఆ జ్ఞానం ఎక్కడుందో మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనాన్ని మనం చూసినట్లయితే, అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదై ఉన్నది. పైనుండి వచ్చినటువంటి జ్ఞానం, ఈ లోక సంబంధమైన జ్ఞానం అక్కడే ఉంటుంది. పదిహేనవ వచనంలో చదివితే దెయ్యముల జ్ఞానం వంటిది అంటాడు. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే క్లుప్తమై ఉన్నవని దేవుని యొక్క వాక్యం ఉంది. యేసయ్యకి ఎప్పుడైతే నీవు అప్పగించబడతావో అతి శ్రేష్టమైనటువంటి జ్ఞానంతో నిన్ను నింపుతాడు. అద్భుతమైనటువంటి రీతిలో నీ కుటుంబం ఆశీర్వదించబడుతూ ఉంటుంది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమె ఎప్పుడైతే ఏగే వశమునకు అప్పగించబడిందో అతని వలన దయ పొందింది. పదహారవ వచనంలో ఉంది, ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను అని రాస్తుంది. అంటే ఆ ఆమె యొక్క ఆ విధేయత, వినయము, ఆ పద్ధతి. ఎందుకంటే ఆమె బీదరాలు, తల్లిదండ్రులు చనిపోయారు, ఆమె రూపవతి, అందమైనటువంటి వ్యక్తి. అక్కడ పదహారవ వచనంలో రాసి ఉంటుంది, ఆమెకు కేటాయించినటువంటి పరిమళ తైలములు తప్ప ఏమీ కోరలేదంట. ఈ వచ్చిన వాళ్ళందరూ ఎగస్టాలు చేసేసారు కావాల్సినంత. అందుకనే యెషయా గ్రంథము మూడో అధ్యాయం పదహారవ వచనంలో అంటాడు, సీయోను కుమార్తెలు కులుకురాండ్లై కాళ్ల గజ్జలు గళ్ళు గళ్ళునే మోగిస్తున్నారు అంటాడు. వాలు జడకు బోడి తలను ఇస్తానంటాడు ఆయన. ఇంకా పరిమళ తైలమునకు మురుగుడును మీకు ఇస్తాను అంటాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు సంఘములో ఒకేసము, బయట ఒకేసము, ఇలాంటి పరిస్థితులు. వాళ్ళు కావలసినన్ని ఉన్నాయి అక్కడ. అయితే ఎస్తేరు మాత్రం ఎగస్టాలేమి చేయలేదు, ఎగస్టాలేమి వాడలేదు. పేతురు భక్తుడు రాసినట్లుగా జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వెలుపటి అలంకరణ మీకు అలంకరణగా ఉండక అక్షయ అలంకారం మీరు అలంకారంగా ఉండాలి అంటాడు. అక్షయమైనటువంటి అలంకరణ ఆమె ధరించుకున్నట్లుగా మనకి కనబడుతూ ఉంది. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామందిని మనం చూస్తే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఆగిపోతున్నాయంటే ఎందుచేత?
ఈమెను చూసినట్లయితే ఒక బీదరాలు, అనాథ. ఆమెలో ఉన్న లక్షణాలు తర్వాత చూద్దాం. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజమే. ఈనాడు సాక్ష్యం చెప్పమంటే పెద్ద బైబిల్ పట్టుకుంటావు, పెద్ద బైబిల్ పట్టుకుండి అందరికంటే ముందు నువ్వే నిలబడతావు. ప్రభువు స్తోత్రం, అయ్యగారికి వందనాలు, అమ్మగారికి వందనాలు అంటావు. రక్షించబడి ఇరవై సంవత్సరాలు అయింది అని చెప్తావు సాక్ష్యం, ముప్పై చర్చిలు తిరుగుతుంటావు. అవును ప్రియమైన దేవుని బిడ్డల, నీ బిడ్డలను చర్చికి రమ్మనంటే అమ్మ నీ భక్తి స్థిరం లేదు, మేము ఎక్కడికి రమ్మని వాళ్ళు మాటిస్తారు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే అక్కడ ఉంటుంది, తండ్రులారా మీ బిడ్డలకు కోపము రేపక దేవుని యొక్క శిక్షణలోను బోధలోనూ పెంచమని దేవుని యొక్క వాక్యం ఉంది. దేవుని శిక్షణలో నువ్వు నడిస్తే నీ బిడ్డలు నీ వెనకాల నడుస్తారు. నీవే ఈవేళ చర్చిలో ఉంటావు, రేపో చర్చిలో ఉంటావు. ఎవడైనా చీర పంచి పెడుతున్నాడంటే ఆ చర్చిలో ఉంటావు. ఎవడైనా వంద రూపాయలు ఇస్తున్నారంటే ఆ చర్చిలో ఉంటావు. ఎక్కడ వస్తుంది నీకు ఆశీర్వాదం? ఎక్కడ నీ బిడ్డలు మారుతారు? ఎందుకు మనం ఆశీర్వదించబడకపోతున్నాం అంటే కారణం ఏంటంటే, చర్చిలో చప్పట్లు టపటప కొట్టేస్తావు, మోకాళ్ళ మీద పాకేస్తావు, మోచేతులతో పక్కనున్న వాళ్ళని పొడిచేస్తావే తప్ప ఒక్క మెట్టు కూడా నీ జీవితంలో ఎక్కలేకపోతున్నావు. కారణం ఏంటంటే నీవింకా అప్పగించబడలేదు. దేవుని యొక్క సన్నిధిలో నీవు అప్పగించబడు. ఆ బిడ్డను మనం చూసినట్లయితే అత్యున్నతమైనటువంటి స్థానంలోనికి వెళ్ళిపోయింది. కనుక నీవు అప్పగించబడితే దేవుడు నిన్ను అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యంలోంచి చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. మిమ్మల్ని సిగ్గుపరచవలెనని కాదు గాని నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు రాయిస్తున్నాను. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. మిమ్మను వాక్యముతో కన్నాను అంటాడు ఆయన. అంటే ఉపదేశకులు పదివేల మంది రావచ్చు, వస్తున్నారు. ఎవరు వస్తే వాళ్ళ వెనకాల పడి వెళ్ళిపోవటమేనా? దేవుని వాక్యానికి, నీ సంఘానికి, నీ దైవజనునికి కట్టుబడి ఉండేటటువంటి పరిస్థితులు లేదా? ఎందుకు దరిద్రం? ఎందుకు శాపం? ఎందుకు ఆశీర్వాదం రావట్లేదు? నీ బిడ్డలు చదివిన ఉద్యోగం రాపోవటానికి కారణం ఏంటి? నీ బిడ్డలు నీ మాట వినపోవటానికి కారణం ఏంటి? యెఫ్తా కుమార్తెను మనం చూసినట్లయితే ఆయన వేశ్యకు పుట్టినటువంటి వాడు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండో అధ్యాయాన్ని చదువుకుంటే మీకు కనపడుతుంది. ఒకే ఒక బిడ్డని భక్తి భావాలతో పెంచాడు. అతను అల్లర మూకల మధ్యన తిరిగినటువంటి వాడు యెఫ్తా. అద్భుతమైనటువంటి రీతిలో బిడ్డలను పెంచాడు. కారణం ఏంటో తెలుసా? నీ వాక్యానికి అప్పగించబడవు, రౌడీ తిరిగినట్టు తిరుగుతావు సంఘాల్లో. సేవకుడు అంటే లెక్క ఉండదు, వాక్యం అంటే భయం ఉండదు. నీ ఇష్టానుసారంగా తిరిగితే లెక్క చెప్పాలి కదా. ఆలోచించు. ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు ఉండరు, ఒకే తల్లి ఉంటుంది, ఒకే తండ్రి ఉంటాడు. బోధకులు రావచ్చు, కోకొల్లల కింద వస్తున్నారు, రకరకాలుగా వస్తున్నారు. నీకు ఒక ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంటికి ఒక అడ్రస్ ఉంటుంది కదా, ఆ ఇంటికి ఒక వీధి ఉంటుంది కదా, నీ ఇంటికి ఒక డోర్ నెంబర్ ఉంటుంది కదా. సరాసరిని నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ఇంటికే వెళ్తావు తప్ప పక్కోడి ఇంటికి వెళ్తావా? వెళ్ళవు. మరి ఎందుకు వెళ్తున్నావు? నీ సంఘాన్ని విడిచిపెట్టి, నీ దైవజనుని విడిచిపెట్టి, నీ దైవజనురాల్ని మోసం చేసి, నీ దైవజనుని మోసం చేసి ఎందుకు తిరుగుతున్నావు? ఎక్కడి నుంచి వస్తుంది ఆశీర్వాదం? ఈనాడు ఆశీర్వాదించబడపోవటానికి కారణం ఏంటంటే నువ్వు అప్పగించబడలేదు. ఇంకా నీవు అప్పగించబడకపోతే నీ సంఘమేదో, నీ దైవజనుడు ఎవరు? వెళ్ళిపో వెంటనే, వెళ్ళు, క్షమాపణ చెప్పుకో, పశ్చాత్తాపపడు. అయ్యా నేను తెలియక నేను ఇంకా బలాదూరు తిరుగుతున్నాడు అంటారు. అలాగే బలాదూరు తిరుగుతున్నాను అయ్యా సంఘ సంఘానికి, ఎవడు జాకెట్ ముక్కిస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఎవడు వంద రూపాయలు ఇస్తే అక్కడికి వెళ్ళిపోతున్నాను, ఎవడు షేర్ పెడితే వాడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అయ్యా అని చెప్పి పశ్చాత్తాప పడితే ఇప్పుడే ఈ క్షణమే మోకరించి ప్రార్థన చేసుకో. ఆ బీదరాలు అత్యున్నతమైనటువంటి స్థానంలోనికి నడిపించేశాడు దేవుడు. మూడో అధ్యాయంలో ఉంటుంది, ఎనిమిదో వచనంలో ఎస్తేరు గ్రంథం. అయా ఇక్కడ హామాన్ అంటాడు అహష్వేరోషుతో, మన సమస్థానంలో ఒక జాతి వారు ఉన్నారు, వారి కట్టుబళ్ళు, వారి విధులు, వారి పద్ధతులు ఇక్కడ ఉన్నటువంటి జనుల కంటే, సకల జనుల విధుల కంటే ఏర్పాటుగా ఉన్నాయి, సపరేట్గా ఉన్నాయి. నీకు సంఘం లేదా? కన్నీరు కార్చి ప్రార్థన చేసి నీకు బాప్తీసం ఇచ్చి నీ కష్టాల్లో సుఖాల్లో నేను దర్శించి నీకు ప్రార్థన చేస్తే నీ కన్నీరు కారుస్తున్నటువంటి నీ సేవకుడిని సేవకురాల్ని మోసం చేసి ఎవడి చీర పంచి పెడితే వాడి దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటావు. ఎక్కడి నుంచి వస్తుంది ఆశీర్వాదం? ఆలోచించు. ఏమే అత్యున్నతమైనటువంటి స్థానంలోకి వెళ్ళిపోయింది. నూట ఇరవై ఏడు స్థానాలకు మహారాణి అయిపోయింది ఆమె. అవును ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆమెలో ఉన్నటువంటి గుణలక్షణాలు చూద్దాం ఒక్కసారి. ఒకటి ఆమెలో ఉన్నటువంటిది ఎస్తేరు గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం చూస్తే ఆమె అనాథ, తల్లిదండ్రులు లేనటువంటి ఆమె. రెండోదిగా చూస్తే అందమైన రూపవతి అయినటువంటి ముఖము కలిగినటువంటి ఆమె. అందమున్న అనుకువలేకపోతేనంట పంది ముక్కుని ఉన్న బంగారపు కమ్మితో సమానము అంటాడు సామెతల గ్రంథములో. అందము సౌందర్యం ఉన్నటువంటి ఆమె. మూడోదిగా చూస్తే ఆమె దేవునికి అప్పగించేటటువంటి మనస్సు ఉన్నటువంటి వ్యక్తి, భయభక్తులతో ఉన్నటువంటి వ్యక్తి ఆమె. నాలుగోదిగా చూసినట్లయితే తగుమాత్రపు అలంకరణతో, అయ్యో ఎక్కువ తగిలించుకోక్కర్లేదు, ఆ యెషయా గ్రంథంలో రాసినట్లుగా మూడో అధ్యాయంలో కులుకుర్రాండ్లే గళ్ళు గళ్ళు గజ్జలు కట్టుకుని బళ్ళోనో కేసం, గుళ్ళోనో కేసం, బయట కేసం వేయక్కర్లేదు. నీ బిడ్డల్ని తగు మాత్రపు అలంకరణతో పెంచండి. నీ బిడ్డలకు కావలసినటువంటి చాలామంది అంటూ ఉంటారు, బాప్తీసం పొందాక మా పిల్లల్ని ఆ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు రావట్లేదండి అంటూ ఉంటారు. ఎందుకు రాడు? నీ దగ్గర స్థిరమేది? స్థిరము లేనప్పుడు స్థిరం లేకుండానే ఉంటుంది. స్థిరము కలిగి నీవు భక్తి చేస్తే అద్భుతమైనటువంటి రీతిలో నేను చూపిస్తాను వాక్యాన్ని. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తగు మాత్రపు అలంకరణతో అలంకరించుకునేటటువంటి వ్యక్తి, ఎగస్టాలు చేసేటటువంటి బిడ్డ కాదు ఆ బిడ్డ. ఆరోదిగా చూస్తే ఎస్తేరును చూసిన వారందరికీ ఆమె యందు దయ పుట్టిందంట. అంత వినయ విధేయతలతో ఉన్నటువంటి బిడ్డ ఆ బిడ్డ. దేవునికి స్తోత్రం. ఏడోదిగా చూస్తే ఆమె యొక్క పద్ధతిని చూసి రాజుగారు తీసుకొచ్చి కిరీటం ఆమె తల మీద పెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అవును, పేదవాళ్ళు ఆశపడవచ్చు, కానీ అది అందని ఆశ అవుతుంది. కానీ మొర్దెకై ఆలోచించినట్లుగా నా బిడ్డ ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలి, మహారాణి కావాలి, నేను చూడాలి అని ఆశించినట్లుగానే దేవుని యొక్క వాక్యంలో ఉంటుంది, దీనులను పెంట కుప్పల నుండి లేవనెత్తి అధికారులతో ప్రధానులతో కూర్చుండబెట్టును అని దేవుని యొక్క వాక్యం ఉంది. అధికారులతో అత్యున్నతమైనటువంటి స్థానంలోనికి దేవుడు ఆ బిడ్డను నడిపించుకుపోయాడు. మహారాజుకి ఎంతోమంది ఉన్నారు ఎగస్టాలు చేసేవాళ్ళు. వీళ్ళంతా ఎగస్టాలు చేస్తే దేవుడు ప్రేమించడు. వినయ విధేయతతో తగ్గింపుతో దేవుని సన్నిధిలో యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో చరణంలో లాస్ట్ భాగంలో ఉంటుంది, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచూ ఉండునో అట్టి వాని యందు నేను దృష్టి ఉంచుతానని దేవుని యొక్క వాక్యం ఉంది. రాజుగారు తీసుకొచ్చి నూట ఇరవై ఏడు స్థానాలకు మహారాణిని చేసేసాడు ఆయన. గనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే అధ్యాయంలో ఎస్తేరు గ్రంథంలో ఒకటి ఒకటిలో అంటాడు, తెలుగు బైబిల్లో అయితే హిందూ దేశం మొదలుకొని కూసు దేశము వరకు, అంటే ఆఫ్రికా దేశము వరకు అని రాస్తుంది. ఉన్నటువంటి ఆ నూట ఇరవై ఏడు స్థానాలకి మహారాణి అయిపోయింది ఆమె. ఎంత అద్భుతమో చూడండి. హల్లెలూయా. అందులో ఈ తెలుగు బైబిల్లో ఏమని రాస్తుందంటే హిందూ దేశం అని రాస్తుంది, కానీ వేరొక బైబిల్లో భారతదేశం అని రెండు చోట్ల రాస్తుంది. ఒకటి ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని కూడా చదువుకుంటే అక్కడ కూడా రెండు చోట్ల రాస్తుంది. ఎందుకంటే ఆ కాలంలో అంటే అహష్వేరోషు పరిపాలించినటువంటి